కొడుతున్నావు గంట కొడుతున్నావు నోటితో పిలిచావచ్చుగా ఓరి నీ బద్దకం తగలడా కుక్క కాళ్ళు నాగుతున్నా కాళ్ళతో తనొచ్చుగా నోటితో చిచి అనొచ్చుగా పైగా గంట కొట్టి పిలవాలా ఏ ముహూర్తాన్ని కూతురు వెళ్ళ తాళి పట్టుకుంటాను కానీ ముప్పావలా కట్నం ఇచ్చి ముప్పుట్లో మెక్కి చేస్తున్నావు కదా ఆ పగవుతున్నావేంట్రా చిట్టి చిట్టి ఎక్కడ వచ్చావే ఏమిటండి ఏముంది ఓ ప్యాంటు షర్టు నా మొహాన్ని కొట్టి ఇంత పిండా కూడా పెట్టి మెడబట్టుకుని గంట ఎవరికో కోట్ల పడితే అబ్బా ఏమిటండి వారం రోజుల నుంచి ఒకటే కోర్టు పిచ్చి ఒక ముద్దు లేదు ముచ్చడం లేదు ఆ ముద్దు ముచ్చడా పెట్టుకుని కూర్చుంటే ఎట్లా కుదురుతే నీకు మీ నాన్నకి ఫుడ్ ఎట్లా వస్తుంది నేను అర్జెంట్ గా సాక్షి చెప్పాలని ఒకటి చూడాలి పని పాట లేకుండా మా నాన్న నడకదండి నీకు బ్రెయిన్ ఉందే బ్రహ్మాండమే నేనే చెప్పావు అరే కాల్ తీసి పక్కన పెట్టరా కోర్టులో సాక్ష్యం చెప్పాలిరా ఏమి ఇస్తావు మూడు వేలు ఇస్తాను చెప్తా ఏం చెప్పాలి ఎలా చెప్పాలి ఏం లేదురా వెరీ సింపుల్ రేపు నిన్ను కోర్టుకు తీసుకెళ్తా బోల్లో నిలబెట్టిన తర్వాత నీ చేత ప్రమాణం చేయించిన తర్వాత లాయర్ గారు కొన్ని ప్రశ్నలు వేస్తారు అదే మీ మావి హరికృష్ణ గారు కదండి హరికృష్ణ గారు కాదే ఆయన రెసిడెంట్ చిన్న గారు ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు ఏమని హత్య జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతాను ఎస్ అను ఇతనే హత్య చేశాడా అని అడుగుతాడు నో అను ఇతన్ని విడుదల చేయొచ్చా అని అడుగుతాడు ఆల్ రైట్ అను ఎస్ నో ఆల్ రైట్ చూడండి తూచి సత్యారావు గారు హత్య జరిగిన స్థలంలో మీరున్నారా ఎస్ అంటే ముఖ్యంగా ఈ ఆఖర సాక్ష్యాన్ని బట్టి ఐపీసీ సెక్షన్ త్రీ నాట్ టూ ప్రకారం జగ్గారావు హత్య చేశాడని కోర్టు నమ్ముతూ జగ్గారావు యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అనేది ఆ తో సాక్ష్యం చెప్పించి నేను చంపుతాను రా నువ్వు జైల్లో ఉంటావు కదా ఎలా నేను జైల్లో ఉన్నా సరే బెయిల్ మీద ఉన్నా సరే నా వాళ్ల చేత గాని నీ వాళ్ళ చేత గాని ఇంట బయట రైల్లో గాని రిక్షాలో గాని బస్సులో గాని కారులో గాని ముద్ద చేత గాని ముద్దు చేత గాని ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఊహించని చోట ఊహించని విధంగా హత్య చేయిస్తా నీ ప్రాణాలు గాల్లో తినండి నీకోసం స్పెషల్ గా చేశాను నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని నిన్ను హత్య చేయిస్తాను ఏంటి నా కోసం స్పెషల్ గా చేసావా నేను నమ్మను ముందా కుక్కకి పెట్టు ప్రేమతో నేను చేసింది కుక్క కోసమా ఎవరి కోసం చేసావో నాకు తెలుసు ఆ జగ్గారావు తెలుసు నీకు తెలియదు ముందా కుక్కకి పెట్టు మర్యాదగా నేను పెట్టను నువ్వు పెట్టబోతే నేనే పెడతా తినవే తిను

ఇంకా అయితే ఆ కుక్కతోనే కాపురం చేయమంటారు. అల్లుడు రా రా నీ కోసమే చూస్తాను రా. నాకు ఇస్తాను ఏడి ఆ ఇస్తానా అడి తిరుగు రిక్షా ఒకసారి ఇది కొంచెం పట్టుకుంటారా ఏ దున్న పొద్దులో ఉన్నాడు మేలేవా మా మావయ్య పెద్ద సోమేరు అనుకున్నాను అంతకంటే సోమేరులో ఉన్నావు నువ్వు అర్జెంట్ సార్ అపవిత్రం అయిపోతుందని పట్టుకోమంటున్నాను ఆహా తొందరగా వచ్చే బాబు టెంకాయ బాంబు చేత గాని వంకాయ బాంబు చేత గాని నిన్ను హత్య చేయిస్తాను దేవుడు సార్ వినాయకుడు గుళ్ళో కొట్టాల్సిన కొబ్బరికాయని నడు రోడ్డు మీద కొట్టారు పొరపాటు చేసారిందండి దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా అదేమిటి సార్ కావాలని పొరపాటు అయిపోయింది పొరపాట ఇదిగో ఈ పది రూపాయలు వినాయకుడు ఒకటి వాళ్ళ ఫాదర్ శివుడు కోటి కలిపి కొట్టు వెళ్ళు అలాగే బాబు అలాగే బాబు సార్ రండి సార్ ఈరోజు బస్సులు బంద్ ఎక్కండి సరే కూర్చు పోని సార్ స్వర్గంలో నడుకున్న సినిమా చూసారా చూడలేదు చూపిస్తావా తమకు చూస్తానంటే చూపిస్తాను ఏంట ఎక్కడెళ్ళుకుంటానండి మనిషి ఉంటాడు రైల్లో కానీ రిక్షాలో గాని ఎక్కడ పడితే అక్కడ నిన్ను హత్య చేయిస్తాను లక్ష యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను జయరాంజీకి అలాగే సార్ ఉంటాను సార్ అచ్చాండి ఇల్లు అమ్ముతుంది అమ్ముతానే నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి దానికి లక్ష రూపాయలు కావాలి బుల్లెట్ ప్రూఫ్ కోటా అంటే ఏమిటండి అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది అది వేసుకుంటే గుండు నా గుండెల్లో దొరదు నేను బతికిపోతాను ఏమండి మీరు లేకుండా బ్రతకల్ కానీ ఇల్లు లేకుండా నేను లేకుండా బ్రతకలవు కానీ ఇల్లు లేకుండా బ్రతకలేవు అనమాట అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అనమాట నువ్వు నిజంగా జగ్గర కూడా కూడా తల్చేస్తాను అమ్మో వెంటనే బిల్ట్ కొను కొంచెం తాగేవాడికి ముట్టించేవాడు ఒక అల్లు అల్లుడా ఎందుకు చంపడాది కాపోతను ఏం చేయొద్దు కావాలంటే ముప్పెట్టడం చూడ నాకు దెబ్బలు కొట్టేసు కొట్టడానికి కాదయ్యా మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి అవునయ్యా ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చి ఉండేవాడిని అదేంటండి ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాడిని

రేయ్ ఆనాడు కట్టబమ్మరా టంగుటూరు ప్రకాశం పత్రు గారు ఈనాడు గురినాదరా రేయ్ దమ్ముంటే కాల్చరా మామూలు గురినాను అనుకున్నారా లక్షా యాభై వేల రూపాయలు గిల్లమ్మి బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకున్నాను రా దీన్ని కాల్స్తే తిరిగి నీకే తొలుతురా దమ్ముంటే అక్కడ ఉంటే కాల్చరా కాల్చను నేనే వస్తాను దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో అయ్యో నేనే వస్తాను వెరీ గుడ్ గుడ్డియా అవును నేను జైలుకి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది విగ్రహాలు ఉన్నాయా ఇప్పుడు ప్రతి పనికి మాన ఏ విగ్రహం పడుతున్నారు నేను పనికి మానది విగ్రహాన్ని నిన్ను కాదు నన్ను కొట్టావు అయ్యో నేను కొట్టలేదయ్యా అదేంటి నేను కొట్టలేదు అని చెప్తుంటే నువ్వు కొడతావేంటి అవును ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది ఈ చేతికి ఎలా వచ్చింది చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది అల్లుడు ఎక్కడ అల్లుడు అల్లుడు అరే విగ్రహం పడిపోతుంది దగ్గరేం కాదు మా అల్లుడు నేను పట్టుకున్నాను చూడు బాబు నిన్ను చంపడానికి రాలేదయ్యా నీకు లక్ష రూపాయలు ఇవ్వాలని వచ్చాను ఇదిగో ఇదిగో లక్ష రూపాయలు అల్లుడు ఇది బాంబు కాదు నిజంగా లక్ష రూపాయలు మన సాక్ష్యంతో ఇతను జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు నిజం తెలిసి వదిలేశారు ఈ బుల్లెట్ ప్రూఫ్ నా లాంటి దగ్గర కాదు నీ లాంటి దగ్గర మా మా మావేడి నేఖమే నీకో